తెలుగుదేశం పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ చీమకుర్తి పట్టణంలోని గంగా కాలనీ, హిమగిరి కాలనీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు సూపర్ 6 పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. తనను బాపట్ల పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామినీబాల మరియు మండల, పట్టణ tdp, బీజేపీ, janasena నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
డెవలప్మెంట్ తెలుగుదేశం పార్టీ ఇక్కడ చేసిన విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు 5 సంవత్సరాలు ఏం జరిగాయో మీ అందరికీ తెలుసు. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. చాలా ఆశలు చూపించి చేసింది చాలా తక్కువ. మరీ ముఖ్యంగా ఎస్టీలకి చాలా ఇబ్బందులు జరిగాయి. అంటే చాలా స్కీమ్లు కట్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. నేను అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ఇంతకుముందు మేమంతా అండగా ఉన్న మీ అందరికీ నేను 2009 నుంచి ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా 15 సంవత్సరాలు ఇక్కడనే ఉన్నా. అనేక సందర్భంలో ఈ కాలనీకి వచ్చాను. మీ అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సూచనలు బాగా కనపడతా ఉన్నాయి. ఇక్కడ కూడా మంచి బాగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఇక్కడ కూడా నేను తిరుగుతూ ఉంటే, ప్రజల్లో కడతా ఉంటే 100% ఇక్కడ కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే మీ బిఎన్ విజయ్ కుమార్ ఖచ్చితంగా గెలిచే విధంగా అన్ని సూచనలు కనపడతా ఉన్నాయి. రాబోయే కాలంలో చాలా ఇంతకుముందు కొన్ని పనులు చేశాం, మిగతా పనులు కూడా ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు రాబోయే కాలంలో కొన్ని మంచి స్కీమ్లు మనందరికీ అందే నేను కొన్ని వివరిస్తాను. మొదటిది ఏంటిదంటే పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు ఇమ్మీడియట్గా, అంటే జూన్లోనే 4,000 రూపాయలు అయితే చెప్పి 3 నెలలు అయింది కాబట్టి ప్రతి నెలకి 1 రూపాయి, 1000, దాని తర్వాత 3 నెలలకు 3,000 ప్లస్ 4,000 7,000 మొదటి నెల జూన్లో, దాని తర్వాత 4,000 రూపాయలు. మీ అందరినీ నమ్ముకుంటే మీ విజయ్ కుమార్ 15 సంవత్సరాల నుంచి ఉన్నా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అంటే అది చాలా ఎక్కువ. 20 సంవత్సరాలు మీ కాన్స్టిట్యున్సీలో మీకోసం నేను పనిచేస్తున్నా. మీరు గుర్తుపెట్టుకోండి, మే 13 ఎలక్షన్లో 4 సార్లు పోటీ చేశాను కాబట్టి 4వ సీరియల్ నెంబర్ ఇచ్చారు మాకు. అంటే తెలియకుండా 1 2 1 1 క్యాండిడేట్ 2 3 4 బిఎన్ విజయ్ కుమార్ సైకిల్ గుర్తు, దాని పక్కన ఒక బటన్ ఉంటుంది, అది గట్టిగా నొక్కండి. ఈసారి వాతావరణం చూస్తూ ఉంటే అటు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా సీఎం అయ్యేటట్టున్నాడు. మీ ఆదరణ చూస్తూ ఉంటే నేను కూడా ఎమ్మెల్యే అయ్యేటట్టున్నాను, దానికి ఏం ఇబ్బంది లేదు. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మన హేమగిరి కాలనీ వాళ్ళు, మా ఎస్టీలు, మేము 2 రోడ్లు వేసిన ఎస్టీలు, ప్లాట్లు ఇచ్చిన ఎస్టీలు మాకు బాగా ఓటేసి కనపడితే మాకు కూడా సంతోషం. మేము పనిచేసిన వాళ్ళు మాకు బాగా ఓటేశారు మా ఎస్టీలు అని నేను కూడా సంతోషంగా ఫీల్ కావాలి. అందుకని మీ అందరూ గట్టిగా ఓటేయండి, గెలిపియండి. ఈ 5 సంవత్సరాలు మీకోసం ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తానని, చెప్పిన పనులను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
దాని తర్వాత శివం ఫౌండేషన్ హరి గారు కూడా ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టి చాలా మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఆయనతో కూడా మేము కలిసి పనిచేసి ఇంకా ఏమైనా పనులు చేయగలుగుంటే నేను ఆయనతో కూడా కలిసి మీకోసం సహాయం చేస్తాను, పనులు చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, మే 13 సైకిల్ గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. ఇక్కడ మన టి కృష్ణప్రసాద్ గారి అంటే ఆయన ఐపీఎస్ రిటైర్డ్ అయిన వ్యక్తి, ఎంపీ అభ్యర్థి, వాళ్ళ వదిన ఎక్స్ఎమ్మెల్యే కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీ గారికి టి కృష్ణప్రసాద్ గారు కూడా ఓటేయమని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, కోరుకుంటున్నాను. మీ అందరూ నన్ను ఆశీర్వదిస్తారని, నన్ను ఎంపీ గారిని ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.